నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. దీని పేరు energy bars అనమాట. ఎందుకంటే మనం దూర ప్రయాణాలు చేసేటప్పుడు వీటిని కనుక తీసుకెళ్ళామంటే బాక్సులో పెట్టుకొని పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే ఆకలి వేసినప్పుడు ఒక రెండు తిన్నారంటే చాలండి, అలా బాగుంటుందన్నమాట, energy ఇస్తుంది. అలాగే మీరు పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా మీరు పెట్టి పంపించవచ్చు అనమాట. అలా చేసి పెట్టుకున్నారంటే ఎక్కువ రోజులే నిల్వ ఉంటాయండి, 10 రోజుల వరకు ఉంటాయన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చేస్తుంది. ఇదేమంత పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదండి, చేయడానికి చాలా ఈజీ అనమాట. ఇందుకోసం నేనైతే కొన్ని డేట్స్ అనేవి తీసుకుంటున్నానండి. ముందుగా కొంచెం నీళ్ళేసి ఉడికించుకున్న తర్వాత పేస్ట్ లాగా చేసుకుంటున్నానండి, మిక్సీలో వేసుకుంటున్నాను. ఇక్కడ మ్యూసిలీ ఉంటుంది కదా, కెలాక్స్ వాళ్ళ మ్యూసిలీ అనేది తీసుకుంటున్నానండి. రకరకాలుగా ఉంటాయి వాటి ప్యాకెట్స్ అనేవి, మీకు నచ్చినవి తీసుకోండి. దాంట్లోనే చాలా రకాలటువంటి ధాన్యాలు ఉంటాయన్నమాట. ఇక్కడ ఖర్జూరాలు ఉన్నాయి చూసారా, నేను ఉడికించుకుని పేస్ట్ చేసేసుకున్నాను అనమాట. కాసిన్ని వాటర్ వేసేసుకుని ఉడికించి నీళ్ళే వేసుకుని మిక్సీకి పట్టుకున్నాను అనమాట. ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుని నెయ్యి అనేది వేసుకున్నానండి. ఇక్కడ మీకు నచ్చినన్ని జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు అన్నీ వేసుకోవచ్చు అనమాట. డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు అండి. దానికి కొలత అంటూ ఏముండదు. అవి ఫ్రై అయినాయి కదా అండి. ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనం మ్యూస్లీ అనేది తీసుకుంటున్నామండి. మ్యూస్లీ కూడా వేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నానండి నెయ్యిలో. నేను డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ లేకపోయినా కూడా డైరెక్ట్గా మీరు ఈ మ్యూస్లీతోనే చేసుకోవచ్చండి. మనకి మార్కెట్లో చాలా వెరైటీస్ దొరుకుతాయి. అందులో మీకు నచ్చిన వెరైటీ ఏదైనా తీసుకోండి. సిమ్లో ఉంచుకుని ఒక 4-5 మినిట్స్ అలా పెట్టుకుని ఫ్రై చేసుకున్నానండి. అలా పక్కన పెట్టేసుకుంటున్నాను. అది సేమ్ అదే ప్యాన్లో నేను రుచికి సరిపడా బెల్లం అనేది తీసుకుంటున్నానండి. నేను కొంచెం స్వీట్ తక్కువే తింటాను కాబట్టి బెల్లం అనేది తీసుకుంటున్నానండి. బెల్లం అయితే ఆరోగ్యానికి మంచిది కాబట్టి బెల్లాన్ని నేను ఇక్కడ యూస్ చేస్తున్నానండి. ఆ బెల్లం కరగడానికి మాత్రమే వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికైతే పాకం లాంటిది ఏం అవసరం లేదండి. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది మనకి. బెల్లం కరిగిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మ్యూసిలీ అనేది, ఈ మిశ్రమం అంతా కూడా అందులో వేసేసుకోవాలండి మనము. ఇక్కడ మనం మీడియంలోనే పెట్టుకొని మనం ఇదంతా ప్రిపేర్ చేసుకోవాలి. అంతా కలుపుకోవాలండి బాగా. అలాగే ఇందులో మనం పేస్ట్ చేసుకున్నటువంటి ఖర్జూరం పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకుంటున్నామండి. ఇది తిప్పుతూనే ఉండాలన్నమాట, మంచిగా మాడిపోకుండా కలుపుతూనే ఉండాలండి. అడుగంటిపోతుంది అనమాట మాడిపోయినట్టుగా. ఇది పాకం లాంటిది రాదు, కాకపోతే మీరు గట్టిగా అయ్యే వరకు ఆ బాండలకి, ఆ కడాయి, ఆ ప్యాన్కి గట్టిగా అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలన్నమాట. మీరైతే చాలా గట్టిపడిపోతుందండి. ఆ స్టేజ్లో మీరు దించేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఆ మిశ్రమం తయారైపోయినట్టే, పలచగా లేకుండా పాకంలాగా తయారైపోతుంది అనమాట, జిగటలా తయారవుతుంది. ఆ స్టేజ్లో మీరు ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేరే ఒక ప్లేట్లో నేను నెయ్యి అనేది అప్లై చేసేసుకున్నానండి. ఈ మిశ్రమం అంతా కూడా ఆ ప్లేట్లో సర్దేసుకున్నాను, ఈవెన్గా సర్దుకున్నానండి. ఎందుకంటే నేను బిళ్ళలు బిళ్ళలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట.
అలా కట్ చేసుకున్న దాన్ని మీరు పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇదైతే ఫస్ట్ అందుకోసం ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి అనేది రాసుకుంటే అంటుకోకుండా వస్తాయన్నమాట మనకి స్లైసెస్ అనేవి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో 4-5 గంటల పాటు ఉంచుకొని తీసేసుకొని మనం కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నానండి ఫస్టే. నేను అది చూపిస్తున్నాను. ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను అనమాట. ఒక 4 అవర్స్ తర్వాత ఇట్లా అయిందనమాట. నాకు చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా స్లైసెస్గా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. ఇలా పెద్ద నైఫ్ ఉంటే కనుక మీకు ఈజీగా కట్ అవుతుంది. అంతేనండి, తయారైపోయింది. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇదైతే పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చేస్తాయండి. మీరు చేసేదంతా అది గట్టిగా తయారయ్యేదాకా మీరు నిదానంగా సిమ్లో కలుపుతూ ఉండడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి. Thank you.